నీకన్నా నయమే. ఓ గ్రామానికి ఒక యోగి వచ్చాడు. ఆయన ఎవరితోనూ నోరు విప్పి మాట్లాడక మౌనస్వామిలాగే ఉండేవాడు. ఎవరన్నా తినటానికి ఇస్తే తినేవాడు, లేకపోతే లేదు. ఆ ఊళ్ళోనే ఉండే రామదాసు అనేవాడు ఆ యోగి సంగతి తెలిసి ఆయనకు ఉపవాస శ్రమ లేకుండా చేయటానికి కనీసం రోజు పళ్ళు పలహారాలు భోజనము ఇస్తూ రాసాగాడు. రామదాసు రోజు ఇచ్చే ఆహారాన్ని యోగి మౌనంగా ఆరగించేవాడు. ఆ గ్రామంలోని నీలకంఠ శాస్త్రి ఉద్దంట పండితుడు. సకల వేదశాస్త్రాలను క్షుణ్ణంగా చదివి ఎందరో శిష్యులను కలిగినవాడు. ఆ శాస్త్రి గారు రామదాసు రోజు చేసే పని చూసి చాలా ఈర్ష్యపడ్డాడు. రామదాసు తన దగ్గరే శిష్యుడిగా చేరి తనకే అన్నీ అర్పించుకోరాదా అనిపించింది ఆయనకు. చూసి చూసి శాస్త్రి గారు రామదాసుతో, ఈ మధ్య నువ్వు ఆ పిచ్చి వెధవ సేవలో పడ్డావేమిటి? వాడేం వేదాలేమన్నా చదివాడా, శాస్త్రాలు చదివాడా? వాడి ఒట్టు దంగ వెధవా అన్నాడు. ఏమోనండి శాస్త్రి గారు, నాకు ఆయన గురించి ఏమీ తెలీదు. కానీ ఒక్కటి నిజం, ఆ పుణ్యాత్ముడు నోరు తెరిచి ఇతరుల్ని దూషించగా నేను వినలేదు అని రామదాసు తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ కథను రచించిన వారు రాజారెడ్డి గారు.